హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి బిగ్ బాస్ కంటిన్యూషన్ పార్ట్, అది కూడా సండే ఎపిసోడ్.
అండ్
సండే episode complete అయిపోయింది కదా, నా మండే ఎపిసోడ్, అది కూడా నామినేషన్స్ టైం అన్నమాట. మనకి ప్రోమోస్ ఇచ్చినంత ఫైర్ అయితే నాకైతే కనిపించలేదు అనిపించింది. నీకు
ప్రోమోలో అసలు మామూలుగా ఉందా ఏంటి?
అసలు అంత డి అంటే డి అన్నట్టు చేశారు ప్రోమోలో మాత్రం.
అసలు ఎక్స్పెక్ట్
నాకు తర్వాత ఎపిసోడ్ యాంగ్జైటీగా చూసామంటే, బట్ అంత ఫైర్ అయితే కనపడలేదు.
ఎలా ఉంటాయని ఎంత ఆతృతగా చూసాము.
ఏదో జస్ట్ అయ్యారంటే అయ్యారు
ఫార్మాలిటీగా చేయాలి కాబట్టి సేఫ్ గేమ్ ఆడినట్టయితే నాకైతే అనిపించింది.
అన్నట్టు చేశారు.
అందరూ పాయింట్స్ అయితే కరెక్ట్ పాయింట్స్ పెట్టిన వాళ్ళు తక్కువ.
అందరు సేఫ్ ప్లేయర్స్ మాట్లాడలేదు. ఎవరో ఇద్దరు ముగ్గురు అయితే కరెక్ట్ పాయింట్స్ కరెక్ట్ క్లారిటీగా చెప్పారు.
వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం.
వాళ్ళల్లో మెయిన్ క్యాండిడేట్
ఫస్ట్ ఎపిసోడ్ ఫస్ట్
స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుందాము. మార్నింగ్ లేచాక సాంగ్ ఉంటుంది కదా కంపల్సరీగా.
ఫస్ట్ మణికంఠ జైలు గురించి వచ్చింది. మణికంఠని జైల్లో వేయడం, తర్వాత బిగ్ బాస్ ఆదేశం వరకు జైల్లోనే ఉంచడం, మిగతా సపర్యలన్నీ అక్కడికే, భోజనం కానీ ఫుడ్ మొత్తం బిగ్ బాస్ చెప్పే వరకు అక్కడే జైల్లోనే ఉండాలని బిగ్ బాస్ చెప్పారు. ఆ తర్వాత ఏవి కావాలన్నా కూడా సీతనే ఇమ్మని బిగ్ బాస్ అయితే చెప్పారు. ఓకే అన్నారు. అక్కడ వరకు అయ్యింది. తర్వాత జైలు నుంచి రిలీజ్ కూడా అయిపోయాడు.
అది నామినేషన్స్ టైం, అది నామినేషన్స్ టైం.
ఎక్కువ ఎక్కువ టైం కూడా
అది ఫస్ట్ మాత్రం జైల్లో వేయడం అంతా కంప్లీట్ అయిపోయాక మార్నింగ్ లేవగానే సాంగ్ పెట్టారు. అది కూడా భీమ్లా నాయక్, భీమ్లా నాయక్ లేదు.
సాంగ్కు ముందు విష్ణును ప్రేరణ డిస్కషన్. నైట్ పడుకునే ముందు, జైలు తర్వాత పడుకునే ముందు వాళ్ళిద్దరు డిస్కషన్ ఏంటి ఇప్పుడంట,
అది నైట్, అది ఆ డిస్కషన్ సోనియా గురించిలే. సోనియా వెళ్ళిపోయిందిగా, ఆనందంతో పండగ చేసుకున్నారు చక్క ఫుడ్.
విష్ణుకి మంచి హ్యాపీగా ఉందంట. ప్రేరణ ఎందుకు రీజను సోనియా వెళ్ళిపోయిందంటే, అవును కొంచెం పృథ్వీతో కొంచెం ఫ్రీగా నేను మాట్లాడగలుగుతున్నాను,
ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది మాట్లాడుకోగలను. లేకపోతే తను ఏదో ఒకటి పెడుతుంది కదా మధ్యలో చిచ్చు పెట్టడం కానీ, లేకపోతే వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడడం కానీ అవన్నీ చేస్తుందని చెప్పి ఇప్పుడు దాకా
మాట్లాడనివ్వకుండా చేయడం కానీ జరుగుతూ వచ్చినాయి కదా.
కాబట్టి విష్ణు కొంచెం సైడ్ అయింది, సైలెంట్గా ఉంది ఇప్పుడు దాకా. తనైతే వెళ్ళిపోయాక ఇప్పుడు ఓపెన్ అప్ అయిందనమాట. ఇంక ఇప్పుడు ఓపెన్గానే ఉంటుంది ఇంకా విష్ణుప్రియ.
ఇప్పుడు ప్రేరణ కూడా హ్యాపీగానే
4 వీక్స్ తర్వాత ఫస్ట్ టైం మాట్లాడాడు నిఖిల్ అని చెప్పింది.
మాట్లాడాడు నిఖిల్ అని చెప్పి ప్రేరణ కూడా చెప్పడం అయితే జరిగింది.
సో సోనియా ప్రాబ్లం అయితే అక్కడతో కంప్లీట్ అయిపోయింది.
నెక్స్ట్
మళ్ళీ కొంతమంది కొన్ని చోట్ల రీఎంట్రీ అంటున్నారు కానీ తొక్కలో రీఎంట్రీ అసలు రాను కూడా రాదు. ఎందుకంటే హౌస్ మేట్స్ అందరూ చాలా ఫీల్ అయ్యి పంపిస్తే అప్పుడు అంటే జనాలు కూడా చాలా ఫీల్ అవుతున్నారు అనిపిస్తే కానీ సోనియాని తీసుకురారు.
సో అక్కడ దాకా ప్రేరణ వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ పాయింట్ కూడా కరెక్టే అనిపించింది. ఎందుకంటే నిఖిల్ సోనియా ఉన్నన్ని రోజులు తన అంటే ఏ హౌస్ మేట్తో పెద్ద ఇంటరాక్షన్ లేదు కాబట్టి తన ఒపీనియన్ కరెక్టే అండ్ తను చెప్పింది కూడా రైటే.
ఈ మధ్య ప్రేరణ కూడా చాలా బాగా ఆడుతుంది, చాలా బాగా మాట్లాడుతుంది, పాయింట్ బాగా పెడుతుంది.
నెక్స్ట్ అసలు మంచి టఫ్ ఫైట్ ఇస్తుంది.
నాకైతే నచ్చింది
చాలా క్లారిటీగా ఉందన్నమాట గేమ్లో మాత్రం.
బాగా.
ప్రేరణ చాలా బాగుంది యష్మితో కంపేర్ చేస్తే. ఎందుకంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనుకుంటున్నారు కానీ
యష్మి అస్సలు నచ్చట్లేదమ్మా, నాకు అస్సలు నచ్చదు యష్మి అసలు.
అంటే మొన్న ఒక 2 వీక్స్ బాగుంది కానీ మళ్ళీ ఇప్పుడు సోనియా ప్లేస్ని రీప్లేస్ చేస్తారు
అంటే పర్సన్ పరంగా కాదు, replace చేస్తున్న యష్మి టైటిల్ అది పెట్టు.
అంతే. సోనియా ప్లేస్ని రీప్లేస్ చేస్తున్న యష్మి మరికొన్ని గంటల్లో బిగ్ బాస్లో మళ్ళీ మీరు చూస్తారు. ఇంకా కంటిన్యూషన్ జరుగుతూ ఉంటుంది అనమాట. ఒకళ్ళు పోతే ఇంకొకళ్ళు వస్తూ ఉంటారు. సో యష్మి ఎలిమినేట్ బటన్ అనేవాళ్ళు ఎంతమంది?
యష్మి, నిఖిల్, యష్మి, పృథ్వీ కొంచెం ఓవర్ చేస్తున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది.
ఓవర్ యాక్షన్
అయితే
కాదు, అందరూ ఇలా మాట్లాడుతూ ఉంటారు కదా, మనం చూసాం కదా ఎపిసోడ్ చూస్తున్నాం. వరుసగా చెప్పాలంటే గుర్తుండవు కదా, అందరూ ఎలా చెప్తారు గుర్తుపెట్టుకొని? ఎందుకు చెప్తారు చెప్పనా? చక్కగా పేపర్ మీద పాయింట్స్ అన్ని రాసుకొని దీని తర్వాత ఇది జరిగింది, దీని తర్వాత ఇది జరిగింది అని రాసుకొని చెప్తారు. బట్ మేము అలా కాదే, కనీసం ఒక 10 minutes ముందు కూడా ఆలోచించాం.
అదే కదా, అదే కదా,
ఇక్కడ వీడియో పెడతాము, పెట్టి అప్పుడు మాట్లాడతాం అనమాట. మా పాయింట్స్ అలా ఉంటాయి, అందుకే కొంచెం ఇలా మాట్లాడతాము క్యాజువల్ టాక్.
అదే.
ఎందుకంటే ముందేం మాట్లాడుకోము కదా, నైట్ చూసింది ఇప్పుడు మీ ముందు మాట్లాడుతున్నాం అంతే, అంతకు మించి ఏం లేదు.
నిఖిల్, యష్మి, పృథ్వీ వీళ్ళ ముగ్గురు డిస్కషన్ జరుగుతుందన్నమాట.
అదే భీమ్లా నాయక్ సాంగ్ అన్నాను కదా, ఆ సాంగ్ కంప్లీట్ అయిన తర్వాత డిస్కషన్ జరుగుతుంది.
డిస్కషన్ జరుగుతున్నప్పుడు విష్ణు మాటలకి నిఖిల్ అయితే హట్ అయినట్టయితే ఉన్నాడు. ఏం మాటలకు అనుకుంటున్నారు?
చాలా హర్ట్ అయ్యాడు. అది కూడా నిన్నటి ఎపిసోడ్లో, సండే ఎపిసోడ్లో నాగార్జున గారు క్లారిటీగా చూపించారు వీడియోని.
వీడియో చూపించారు కదా.
అందుకని అక్కడి నుంచి కొంచెం బాధపడుతున్నారు నిఖిల్.
కాకపోతే అలా మాట్లాడకూడదు, విష్ణుది కూడా రాంగే. బట్ మరి వాళ్ళిద్దరు క్యాజువల్గా అయినా కూడా అలాంటి మాటలు మాట్లాడకూడదు కదా.
తను క్యాజువల్గా అనింది, బట్ అలాంటి అనకూడదులే. అవును, అలాంటి అందులో నేషనల్ టెలివిజన్లో వస్తుంది కాబట్టి కొంచెం ఫీల్ అయ్యారు.
ఎంత ఫ్రెండ్ అయినా సరే తీసుకోలేరు కదా. టెలివిజన్ కొంచెం చూసి మాట్లాడాల్సింది అనిపించింది నాకు కూడా అయితే.
తనైతే అదే అన్నాడు. సో అది కరెక్ట్ పాయింటే. బట్ ఈరోజు నామినేషన్స్ టాపిక్లో మాట్లాడమని
అది ఓకే. నామినేషన్ పాయింట్ అది తీసాడు కాదు. నెక్స్ట్ యష్మి పృథ్వీకి ఒక సజెషన్ ఇస్తుంది అనమాట. నాగార్జున సారు దద్దోజనమును పప్పు అని అన్నారు కదా,
పప్పు ఎందుకన్నారు, అసలు వీళ్ళు ఎందుకు అన్నారు, ఎందుకనింది, ఎందుకంటే పృథ్వీకి విష్ణుకి మధ్యలో గొడవ పెట్టాలని యష్మి, అంతేగా.
అసలు విష్ణు ఎందుకంది, అది నువ్వు అడగాల్సింది అప్పుడే.
ఇది మాత్రం మళ్ళీ తిను కూడా సోనియా లాగా చేస్తుంది అనమాట. వీళ్ళ ముగ్గురు కలిసి ఉండాలి అన్నట్టు చేస్తుంది. సో ఏమో తన ఒపీనియన్ ఎలా ఉందో మనకు తెలీదు.
ఏమోలే, సోనియా ప్లేస్ని తొందరగా రీప్లేస్ చేద్దామని యష్మి ఫీల్ అవుతున్నట్టుంది.
అలాగే జనాలు కూడా త్వరగా బయటికి పంపిద్దామని ఫీల్ అవుతారు అప్పుడు.
అంతేగా మరి. అయితే ఇంకా ఇప్పుడు మణికంఠ జైలు టైము ఇప్పుడుతో కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది. సో సీత వచ్చి తనని జైలు నుంచి విడిపించేసింది. తర్వాత నామినేషన్స్ టైం అన్నమాట. ఇంకా నామినేషన్స్లో ఇద్దరిని చూస్ చేసుకోవాలి.
నామినేషన్ స్టార్ట్ అయింది. ఫస్ట్ నామినేషన్ అయితే మణికంఠ.
మణికంఠని రమ్మన్నారు. సో మణికంఠ గారు వచ్చి వాళ్ళ పాయింట్స్ కరెక్ట్గా చెప్పారు, అసలు మామూలుగా చెప్పలేదు. ఎవరన్నా నామినేట్ చేశారు?
నైనిక యష్మి.
అండ్ ఎస్, నైనిక చాలా వీక్ అయితే అయ్యింది. నిజంగా కరెక్ట్గా చెప్పాడు.
ఈ వారం ఎందుకనో మరి సరిగా
తను వీక్ అయిందంటే ఆ ఎమోషనల్ అక్కడ నుంచి ఆ లవ్ ట్రాక్ ఏదో ఉంది చూడు, అక్కడ చెప్పారు కదా, దాని దగ్గర నుంచి చాలా వీక్ అయిపోయింది. అసలు గేమ్స్లో నిజంగానే కనబట్టలేదు. మణికంఠ చెప్పింది అయితే అదే, గేమ్స్లో అసలు నాకు ఎక్కడ కనబడలేదు.
మణికంఠ చెప్పిన పాయింట్ అయితే కరెక్టే,
అలాగే హౌస్ మేట్స్ దగ్గర కూడా ఎక్కడ కనబడలే, ఓన్లీ బెడ్కే పరిమితం అయిపోయావు అని చెప్పి మాట్లాడాడు.
పరిమితం అయిపోయింది.
అదైతే కరెక్ట్ పాయింట్ అనిపించింది. నెక్స్ట్ యష్మి సంగతికి వచ్చేసరికి యష్మి పాయింట్స్ ఏం చెప్పాడు?
యష్మి. వామ్మో, యష్మితో మాట్లాడడం కన్నా అంత చిరాకు వస్తుంది అసలు దాన్ని చూస్తుంటే.
గప్చుప్ సాంబ్రబుడ్డి.
అసలు అంత ఓవర్గా మాట్లాడుద్ది. అక్కడ మణికంఠ అని అది మాట్లాడింది ఏమని, అదే
యష్మితో మాట్లాడలేకపోవడం
అది యష్మి అందరు అబ్బాయిల్ని కౌంట్ చేస్తున్నప్పుడు మణిని కౌంటింగ్లో తీసేసింది కదా, అది ఆడియో మనకి వీడియో చూపించారు కదా నాకు సారు చూపించి అప్పుడు అంటే మణికంఠ ఫీల్ అయ్యాడు.
కౌంటింగ్లో రాదు. తను అప్పుడు కూడా తను అప్పుడు కూడా రియలైజ్ అవ్వట్లేదు ఆ అమ్మాయి యష్మి.
అదేమంటుంది అంటే నేను అసలు ఆ ఉద్దేశంతో మాట్లాడలేదు అంటాను.
నేను ఆ ఉద్దేశంతో అనలేదు నేను, కానీ అది
ఇప్పుడు మాట్లాడినా మాట్లాడకపోయినా వీడియో చూపించారు కదా మణికంఠ విషయం. యష్మి అలా మాట్లాడడం అయితే రాంగే, నేనైతే దానికి మాత్రం అస్సలు ఒప్పుకోను.
కరెక్ట్ కాదు. అందులో తను అన్నాక మణికంఠ అక్కడ నుంచి వెళ్ళిపోయాడు అని చెప్తుంది, బట్ అది కరెక్ట్ కాదు.
అక్కడ
ముందే మణికంఠ వెళ్ళి అక్కడ కూర్చున్నాడు, సెపరేట్గా కూర్చున్నాకే వీళ్ళు మాట్లాడుకుంటారు.
మణికంఠ కూడా అదే చెప్తున్నాడు, చెప్పినా కూడా వీళ్ళు వింటల్లా అసలు.
కానీ వినట్లేదు. అసలు ఏమంటూ నాగార్జున సార్ చూపించారో కానీ, ఒక వీడియో ఓపెన్ చేశారో కానీ, దాని నుంచి నెగిటివ్గా అయితే పోర్ట్రేట్ అయ్యాడు కంటెస్టెంట్స్ దగ్గర.
మణికంఠ.
బట్ మన ఆడియన్స్ దగ్గర కాదులేండి, ఎందుకంటే మనకి క్లారిటీ
మనం చూస్తానే ఉన్నాం కదా మణికంఠ మాట్లాడే, అంటే మనం మణికంఠ సైడ్ అని కాదు, కాకపోతే వీళ్ళందరూ కార్నర్ చేసేసరికి మణికంఠ మీద ఒక సింపతి అనేది అయితే ప్రేక్షకులు అయితే వచ్చిందనేది.
వాళ్ళందరూ నెగిటివ్గా చేద్దామని చూస్తున్నారు అనిపించింది. సో అదొక పాయింట్. నెక్స్ట్
ఇంకా తర్వాత నబీలు, ఆదిత్య ఓం గారు వాళ్ళ నామినేషన్స్.
నబీలు, ఆదిత్య ఊ. <laughs> అది మామూలుగా పెట్టాడు.
మామూలే అనుకోండి. నైనిక నేను విష్ణునే చేసినట్టున్నాడు. తర్వాత ఆదిత్య ఓం గారు వాళ్ళ
అంటే ఇక్కడ అంత పెద్దగా చెప్పుకోవాల్సిన పాయింట్స్ లేవు కాబట్టి ఇది కొంచెం స్కిప్ చేసేస్తున్నాము.
స్కిప్ చేసేద్దాం.
నెక్స్ట్ ప్రేరణ సంగతికి వచ్చేసరికి ప్రేరణ మణికంఠని నామినేట్ చేసింది. బట్ పర్ఫెక్ట్ పాయింట్ చెప్పింది.
నెక్స్ట్ నిఖిల్.
అసలు ప్రేరణకి క్లాప్స్ కొట్టచ్చు. నాకైతే ప్రేరణ బాగా చెప్పింది అనిపించింది. అటు అతన్ని నొప్పించకుండా అలాగే కరెక్ట్గా కన్వే చేసింది అనమాట. నిజ అంటే మనం అనుకున్నాం కదా
అంటే నువ్వు నువ్వు నామినేట్ అవ్వకూడదు, సెల్ఫ్ డెసిషన్ ఏంటది
అవ్వకూడదు, నీ మాట మీద నువ్వు స్టిక్ ఆన్ అయి ఉండాల్సిందే, ఎంతమంది వచ్చి పోటీ పడినా మన మాట మనదే అని చెప్పి మనం ఫస్టే అనుకున్నాంగా, ఓ 5 days బ్యాక్కే అనుకున్న మాట అలానే సేమ్ పాయింట్ యాజ్ గా దింపేసింది.
నువ్వు.
సో ప్రేరణ అయితే
ప్రేరణ అయితే బాగా మాట్లాడింది. అటు మణికంఠనే హట్ చేయకుండా తనకు చెప్పాల్సిన పాయింట్స్ తనకు చెప్పింది.
నబిల్
ప్రేరణది అయితే బాగా నచ్చింది. తర్వాత విష్ణుకి ప్రేరణ
విష్ణుది అసలు భలే ఉంది. చాలా మంది విష్ణుని ఈసారి నామినేట్ చేశారు. అంత కన్వే చేసింది చూసావా, ఎవరు ఎన్నన్నా సరే నేను ఉండాలనుకుంటే ఉంటా, ఆడియన్స్ చేతిలో ఉంది అది. ప్లస్ అది కాకుండా తను ఎంటర్టైన్ చేస్తుందని తనకు తెలుసు, అలాగే ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటానని కూడా చెప్పేసింది.
అవును
సో నాకైతే విష్ణుది అందరూ నామినేట్ చేస్తున్న తన సమాధానం బాగా నచ్చింది ఎందుకో.
అదే నిఖిల్ నామినేషనే. నెక్స్ట్ మణికంఠ నేను విష్ణుని చేశాడు. అయితే మణికంఠని నామినేట్ చేసిన విధానం అయితే నాకు అస్సలు నచ్చలేదు.
నచ్చలే. డిషుమ్ నిఖిల్
ఎందుకంటే మణికంఠ చెప్తున్నాడు కదా, అసలు మాట్లాడింది నిఖిల్తో.
సాక్రిఫైస్ చేశాడు. ఎప్పుడు ఓన్లీ నిఖిల్ ఎక్కడ సెల్ఫ్ సాక్రిఫైస్ చేస్తాడో అని భయంతో సరే నేను చేస్తాను ఏమంటావు అంటే,
ఎందుకంటే అతను కొంచెం టఫ్ ఇస్తాడు కదా అని చెప్పి నీ బదులు నేను ఉంటాను అని.
కొంచెం నిఖిల్ చాలా టఫ్ క్యాండిడేట్ కాబట్టి ఇతను ఎలా కొంచెం వీక్ కదా కంపేర్ చేస్తే, అందుకనే నువ్వు కాదు నేనే వెళ్తాను అని అంటే,
కానీ అది తప్పే అనుకోండి. బట్ మణికంఠ విషయంలో అతను ఆలోచించే విధానంలో అతనికి రైట్ అయి ఉండొచ్చు. బట్ తర్వాత బిగ్ బాస్ ఆదేశించిన తర్వాత అంటే గ్రూప్గా తీసుకోవాలి డెసిషన్ అన్నప్పుడు మాత్రం యష్మి తన పాయింట్ చెప్పినప్పుడు మాత్రం ఆర్గ్యూ చేశాడు.
చాలాసేపు చేశాడు.
అసలు మణికంఠ చేయలేదు, ఓన్గా సెల్ఫ్గా నామినేట్ ఏంటి డెసిషన్ తీసేసుకున్నాడు అని చెప్పి అంటున్నారు. కానీ అది మాత్రం కరెక్ట్ కాదు.
కానీ అదే అక్కడే నాగార్జున సార్ అది కూడా మొత్తం చూపిస్తే అయిపోయేది అక్కడ.
అప్పటికి మణికంఠ చెప్తున్నాడు, మీరు ఒక్క వీడియోనే చూశారు, అంతకుముందు వీడియో మీరు చూడలేదు కదా అని.
ఇంకా అనవసరం వాళ్ళకి.
అయినా వాళ్ళు అసలు ఇంక వాళ్ళకి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది, మన ప్రేక్షకులు చూస్తున్నారు కదా. కానీ వాళ్ళందరిలో మాట్లాడలేక పాపం కొంచెం ఇదైతే అయ్యాడు. నాకైతే అదే కదా, నాకు అసలు భలే చిరాకు వచ్చింది వాళ్ళని చూస్తుంటే.
మెంటల్లీ వీక్ అయ్యాడు అనమాట. ఇంకొకటి ఏముంది, విష్ణుని కదా నిఖిల్ విష్ణు నామినేట్ చేశాడా?
సెకండ్
మణికంఠ నేను ఇంకొకరిని ఎవరిని?
సరే వదిలేసే, అంత ఇంపార్టెంట్ ఏం లేదు కాబట్టి. ఇంకా అందరిది ఎలిమినేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది.
విష్ణునే.
ఆ ఎలిమినేషన్స్లో ఒకటి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆదిత్య ఓం.
విష్ణు. ఏయ్! విష్ణుని చేసినప్పుడే అది మాట్లాడింది.
అంతే బ్యాంక్
ఏంటి బ్యాంగిల్స్ దాని గురించి నీ నీ మాటలు ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళకి బాగా హర్ట్ చేస్తున్నాయి అని చెప్పి అంటే, ఆ పాయింట్ నేను నీతో అంతా ఫ్రీగా నాకు నీ గురించి నేను మాట్లాడగలను అన్న ఇది ఉంది కాబట్టే నేను మాట్లాడాను.
అంటే ఫ్రెండ్ అన్నప్పుడు మాట్లాడతారు కదా, అలా వేలో మాట్లాడాను అంది.
ఫ్రెండ్ ఆ విధంగానే.
కానీ అది కూడా రాంగే, బట్ యాక్సెప్ట్ చేసింది తను. ఇంకా అలాగా చేయదు, మ్యాక్సిమం చేయదు అనుకుంటున్నాం.
అయితే వేసుకుంటే వేసుకోండి నామినేషన్‌లో నన్ను సేవ్ చేయడం అదే నేను సేవ్ అవ్వడానికి అట్లా చేయడానికి ప్రేక్షకులున్నారు. నీ నోటి దూల అన్నాడు గదా! అప్పుడు విష్ణు ఏమందనుకున్నావు? నీకు నోటి దూలుండి నువ్వే నాకు నోటి దూల అంటే నాకు ఆశ్చర్యం వేస్తుందంది. మాట్లాడుతుంటే ఆశ్చర్యం బాగుంది. నాకు నచ్చింది ఆ పాయింట్. మరి అంతే కదా! ఇప్పుడు మనకి లేకపోతే మనం మాట్లాడాలి.
అదే కాదు, అలా కాదు, మనకుంది కాబట్టి మనం మాట్లాడతాము.
నీకు అదే
నోటి దోల.
ఆ పాయింట్ రైజ్ చేసిందనిపించింది నాకైతే.
అక్కడ బాగా చెప్పింది. ఇంకా మిస్టేక్ ఒకటి ఏంటంటే ఆదిత్య ఓం ప్రేరణ ఆదిత్య ఓంని ఎలిమినేట్ అదే నామినేట్ చేసింది కదా, అప్పుడు ఆ పేపర్లు వాళ్ళ ఫోటోలు ఫైర్లో వేస్తారు కదా, ఆ ఫైర్లో తీసేసాడు ఆదిత్య ఓం. అసలు అది తీయకూడదు, అది చేయి కాలిద్ది కదా, అందుకే బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చారు.
అందుకే బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చాడు.
సో అక్కడతో కంప్లీట్ అయిపోయింది నామినేషన్స్ టాపిక్ అయితే ఎండ్ అయిపోయింది.
నెక్స్ట్ ఇంకా విష్ణు, యష్మి వీళ్ళ నామినేషన్స్ ఉన్నాయి.
అదంతా
విష్ణు పోనీ తను చెప్పిన దానికి అందరూ ఓకే అన్నారు. నెక్స్ట్ యష్మికిను మణికంఠ అసలు యష్మిది ఏమంటారు పగబడతారు చూసావా మనిషిని.
నాకు పాము పగపట్టినట్టు పగబట్టింది.
ఆ టైపు అసలు మరీ దారుణం.
నబీల్ అన్నాడు కదా, నబీల్ సోనియా అని సేమ్ టాపిక్ సేమ్ అన్నాడు. ఏంటి నాగపాము పగబట్టినట్టు పగబట్టింది నా మీద అన్నట్టు. ఇప్పుడు యష్మి కూడా మణికంఠన్ అలాగే రివర్స్ నామినేషన్స్ చేస్తుంది, రివెంజ్ నామినేషన్స్.
మణికంఠని రివెంజ్ నామినేషన్ అనమాట.
అది అసలు బాగోలేదు. అంటే తను ముందే చెప్పేసింది కదా, పాయింట్ లేకపోయినా చేస్తానని చెప్పేసింది కదా.
నాకైతే అస్సలు నచ్చట్లేదు. చెప్పినా కూడా తన పాయింట్ కరెక్ట్‌గా ఉండాలి గదా!
ఇంకా మనం తనని మార్చలేము, ఎందుకంటే తన నామినేషన్ ప్రక్రియ అది,
అంత ఓవర్ యాటిట్యూడ్ కూడా పనికిరాదు. తర్వాత పృథ్వీ.
తన ఒపీనియన్ మనం ఏం చేయలేము. ఇంకా ఆ పృథ్వీ కూడా కొంచెం అలానే మాట్లాడాడు. అసలు అబ్బో తను మరీ అగ్రెసివ్గా మాట్లాడుతూ యాటిట్యూడ్ చూపించాడు. అదే చెప్పారు కదా మణికంఠ పాపం టూ మచ్ యాటిట్యూడ్ అని, thank you అన్నాడు పృథ్వీ. సో అంతే కదా ఇంకా, అంతే అయిపోయింది.
పృథ్వీ. పృథ్వీ ఓవర్ అసలు నిన్న దాంట్లో నాకు అస్సలు నచ్చలా.
ఓవర్ ఓవర్ అందరు కలుస్తారు.
అదే నిఖిల్, యష్మి, పృథ్వీ వీళ్ళ గేమ్ ఎలా ఉంటుందో చూద్దాం ముందు ముందు అంత యాటిట్యూడ్‌తో.
ఈ వీక్ అంతా ఉంటుంది. కాకపోతే ఈరోజు promo వదిలి ఓకే, ఈ రోజుకి ఇంతటితో కంప్లీట్ చేద్దాము. ఎలా ఉంది? ఇంకేం మాడు అంతే, ఇంకే చెప్పే, ఏమైనా చెప్తే చెప్పవే.
అంతే అండి, ఇవాళకి ఈ ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
ఇలాంటి మంచి మంచి రివ్యూస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాం. అలాగే మీరు కూడా కామెంట్ చేయండి, ఎన్నిసార్లు చెప్తాము, ప్లీజ్ కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
ఎన్ని
ఎన్నిసార్లు చెప్పాలి మీకు? కొంచెమన్నా ఉండాలి కదా. మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి.
చెయ్యదు,
అందరూ
ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, ఏమీ లేని మమ్మల్ని మీతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాం మేము కూడా.
మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి, మేము కూడా వస్తాము.
ఓకే, ఇదండి ఇంతటితో ఈరోజు టాపిక్ కంప్లీట్ అయిపోయింది.
ప్లీజ్ అండి.
Bye bye everyone.